ఓరన్నా ఓరన్నా ఏసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసే ఆ దైవం చూడన్నా చూడన్నా, ఏసే ఆ దైవం చూడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనును. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనును. ఓరన్నా ఓరన్నా ఏసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసే ఆ దైవం చూడన్నా చూడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణము గెలిచి లేచాడన్నా లేచాడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణము గెలచి లేచాడన్నా లేచాడన్నా. మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించును జయమిచ్చును. మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించును జయమిచ్చును. ఓరన్నా ఓరన్నా ఏసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసే ఆ దైవం చూడన్నా చూడన్నా. మహిమలు ఎన్నో చూపాడన్నా చూపాడన్నా, మార్గము తానే అన్నాడన్నా అన్నాడన్నా. మహిమలు ఎన్నో చూపాడన్నా చూపాడన్నా, మార్గము తానే అన్నాడన్నా అన్నాడన్నా. మనిషిగా మారిన దేవుడిగా మరణము పాపం తొలగించెను. మనిషిగా మారిన దేవుడిగా మరణము పాపం తొలగించెను. ఓరన్నా ఓరన్నా ఏసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసే ఆ దైవం చూడన్నా చూడన్నా. ఏసే ఆ దైవం చూడన్నా.